శ్రద్ధ, నీళ్ళు పోసిన తానం చేయిపో, నేను కూరగాయలు పోయేస్తా.
సరే మమ్మీ. అమ్మా, చేతి కాలింది.
వేడి నీళ్ళలో చేతి పెట్టిందా? అమ్మో శ్రద్ధ, శ్రద్ధ, తానం చేసిన వారా?
చేసిన మమ్మీ, ఏం కాలేదు.
అమ్మయ్యా, అబ్బా నేను నిజమే అనుకున్నా చేతి కాలిందేమని. అమ్మా
బావా ఒకసారి ఇటుకి రా, వీడు అన్నం తింటలేడు. నువ్వు పోయి అది తీసుకురాపో, వాడు ఎట్లా తింటాడో చూస్తా నేను.
అదెందుకే వద్దు.
నువ్వు పోయి తీసుకురాపో.
సరే నీ ఇష్టం.
ఇప్పుడు చూడు ఎట్లా తింటాడో. చూస్తున్నా చూసా.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఆమెకి ఎందుకు తినిపిస్తున్నావు? చిన్నపిల్లనా ఆమె ఏమన్నా? ఆమె ఆమెకి తింటది.
ఏమైంది శ్రద్ధ, దెబ్బ తాకిందా?
అవును మమ్మీ, తాకింది.
అవునా, నేను తినిపిస్తుందా? దా ఇప్పుడు కూర్చో, తిను తిను.
మళ్ళా నువ్వెందుకు తినిపిస్తున్నావు ఆమెకు?
ఎందుకు తినిపిస్తావంటూ, ఆమె చేతికి దెబ్బ తాకింది అందుకే తినిపిస్తున్నా. చూడు దెబ్బ తాకింది చూడు.
అయ్యో దెబ్బ తాకిందా? సరే.
నువ్వు తిన్నా తిను.
ఏందే ఆన్నే నిలబడ్డావు అప్పటి నుంచి?
ఫోన్ ఛార్జింగ్ పెట్టిన బావా, ఫోన్ ఛార్జింగ్ వంద అయింది.
అయితే వంద అయితే ఇంకేందే, తీసేయి.
తీసేసు కాదు, నేను అర్ధ గంట కొలు ఈయనే నిల్చున్నా, అది వంద కన్నా ఆగింది. నూట ఒకటి నూట రెండు పడతలేదు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
ఏ ఈ ఫోన్ వేస్ట్ ఉంది బావా, వాపసు ఇచ్చేయి.
శ్రద్ధ, ఇది నీకే, తీసుకో.
నా కోసమేనా డాడీ? Thank you.
డ్రెస్ సూపర్ ఉంది డాడీ.
ఉహు.
బావా మరి నాకేది?
నీకు తీసుకురాలేదు.
నా కూడా తెచ్చిండు అనుకున్నా.
అయ్యో పాప.
అరే ఇది మమ్మీకి తీసుకొచ్చిన, ఇది తీసుకుపోయి ఆడబెట్టిపో.
అయ్యి డ్రెస్ మమ్మీకి ఇస్తా నేను, దాచి పెడతా.
చప్పుడు.
ఇదేంటిది?
అది నీకే, తీసుకో.
నాకు తెచ్చినవా? అమ్మ నాకు కూడా తెచ్చిండు కొత్త చీర. చీర దగ్గర నైటీ తెచ్చిండేంది?
బాగుందా? నీకే, తీసుకో.
నైటీయా? ఫోన్ వచ్చినట్టుంది. నువ్వు కూడా దిగినానా, నేను ఫోన్ తెస్తా. హలో, బాగున్నారా? బాగున్నాం. లేడేంది వీడు, ఎటు పోయిండు? అమీర్, అమ్మో అమ్మ ఇక్కడ లేడు, ఎటు పోయిండు? అయ్యో
ఏం చేస్తున్నావు నువ్వు? వాడిని విడిచిపెట్టాడా? నీళ్ళలో పడితే ఏం చేస్తావు?
సారీ బాబా, నేను మళ్ళీ ఫోన్ మాట్లాడను.
తీసుకో ఇవన్నీ.
బావా, వెనక రూమ్లో చెత్త ఉంది, మొత్తం తీసి బయట పడైపోయింది.
సరే.
ఈడ నైటీలు ఉండే కదా, ఏమైనా?
ఆడున్నాయి నీ నైటీలా? నేను చెత్త అనుకున్నా.
నా నైటీలు నీకు చెత్తలకు కనిపించినాయా?
అవి చెత్త లెక్కనే ఉన్నాయి మరి.